జాతీయ దినోత్సవం సందర్భంగా మచిలీపట్నం డివిజనల్ ఆఫీస్ నందు ఐసీయూ ఇతర ఆర్గనైజేషన్ల ఆధ్వర్యంలో క్యాండిల్ లైట్ క్యాండిల్ ప్రదర్శన అనేది జరిగింది. ఈ ప్రదర్శనలో పాల్గొన్న వారందరికీ కూడా అభినందన తెలియజేస్తూ, ఈ రోజున కేంద్ర ప్రభుత్వం బీమా రంగాన్ని ప్రైవేటీకరణ చేసేందుకు పెద్ద ఎత్తున కృషి జరుగు జరుగుతూ ఉంది. దానికి వ్యతిరేకంగా I C U in All India Insurance Employees Association ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటం అనేది జరుగుతూ ఉంది. ఈ పోరాటంలో అనేక మంది ఉద్యోగులు, అట్లాగే డెవలప్మెంట్ ఆఫీసర్లు, అలాగే అది క్లాస్ వన్ అధికారులు, ఏజెంట్ మిత్రులందరూ కూడా ఈ పోరాటంలో సమైక్యంగా ఉండి ఈ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటం అనేది జరుగుతూ ఉంది. ఈ ఇన్సూరెన్స్ రంగంలో ఇప్పటికే కూడా తాకలేకపోతూ ఉంది. దీనికి ప్రధాన కారణం ప్రజల మద్దతు ఎల్ఐసికి ఉన్నది. ఈ ప్రజల మద్దతు ఎల్ఐసిని ఉండేందుకు పెద్ద ఎత్తున మేము కూడా మద్దతు తెలియజేసుకునే దానికోసం ప్రజల్లోకి వెళ్ళి ఈ బీమా రంగ ప్రైవేటీకరణ విధానాలను తిప్పికొట్టే దానికోసం, ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడుకునే దానికోసం పెద్ద ఎత్తున కృషి చేస్తూ ఉన్నాం. ఈ కృషిలో మాకు ప్రజల మద్దతు ఉన్నది కాబట్టి రాబోయే రోజుల్లో జరిగే పోరాటంలో కూడా మేమందరం ముందుండి ప్రభుత్వ ఇన్సూరెన్స్ రంగాన్ని కాపాడుకుంటామని చెప్పి చెప్తాం.
పంతొమ్మిది వందల యాభై ఆరో సంవత్సరంలో ఇన్సూరెన్స్ రంగం జాతీయ చేయబడింది. ఈ జాతీయకరణ దినోత్సవాన్ని ఈ రోజున ఐసీయు మచిలీపట్నం ఆధ్వర్యంలో మచిలీపట్నం ఎల్ఐసి డివిజనల్ ఆఫీస్ ముందు కాగడాల ప్రదర్శనతో నిర్వహించుకున్నాం. ఈ ప్రదర్శనలో పాల్గొన్న ప్రతి వారికి ఐసీఆర్ఏ పక్షాన అభినందన తెలియజేస్తున్నాను. అంతేకాకుండా జీవిత బీమా రంగాన్ని ప్రభుత్వ రంగ సంస్థగానే కాపాడుకుంటే కానీ దేశ ప్రయోజనాలకి ఆర్థిక వనరులు చేకూరవు. కాబట్టి అందరూ ఈ పోరాటంలో ఈ జీవిత బీమా రంగాన్ని మన ప్రభుత్వ రంగంలోనే కాపాడుకోవటానికి అందరూ తోడ్పడవలసిందిగా కోరుతూ ధన్యవాదాలు.
ఓకే ఓకే.
భారతదేశంలో జీవిత బీమా జాతీయం చేసేటువంటి రోజైనటువంటి ఈ రోజున దేశవ్యాప్తంగా కూడా లైఫ్ ఇన్సూరెన్స్ నేషనలైజేషన్ డేని ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతోంది. జాతీయకరణ దినోత్సవానికి ప్రస్తుతం ఎంతో ప్రాధాన్యత ఉంది. ప్రభుత్వ ప్రైవేటీకరణ నేపథ్యంలో ప్రభుత్వ ప్రైవేటీకరణ విధానాలు కరెక్ట్ కాదని, ప్రజలకి ఆర్థిక భద్రత ఉండాలంటే ఆర్థిక రంగం ప్రభుత్వ రంగంలోనే ఉండాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు. రెండు వందల నలభై ఐదు ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలు మోసాలు చేసి ప్రజల డబ్బులు వసూలు చేసి సొంత అవసరాలకు ఉపయోగించుకోవటం వల్ల ఆ రోజున భారతదేశంలో లైఫ్ ఇన్సూరెన్స్ రంగాన్ని ప్రభుత్వం జాతీయం చేసి లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకి ఏర్పాటు చేసింది. దాదాపు అరవై ఏడు సంవత్సరాల నుంచి కూడా ఈరోజు life insurance corporation of India నలభై కోట్ల మంది పాలసీదారులతో దాదాపు ఇరవై నాలుగు ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలు ఉన్నా కూడా వాటితో పోటీపడి మార్కెట్ లీడర్గా కొనసాగుతోంది. అలాగే క్లెయిమ్స్ పరిష్కారానికి సంబంధించి తొంభై తొమ్మిది శాతం క్లెయిమ్స్ని పరిష్కరించి పట్టాదారుల యొక్క మద్దతును చూరగొట్టు చూరగొంది. ఇవాళ గ్లోబల్గా చూసినా, అంతర్జాతీయంగా చూసినా కూడా ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ లిస్ట్లో ఎల్ఐసి ఒక ప్రభుత్వ రంగ సంస్థగా నూట ఏడవ స్థానంలో ఉంది. టాప్ కంపెనీల్లో కూడా అత్యంత విలువైనటువంటి ప్రభుత్వ రంగ ఆర్థిక సంస్థగా ఎల్ఐసి ఎమర్జ్ అయింది. క్లెయిమ్ల పరిష్కారం విషయంలో కానీ, అలాగే ఇన్సూరెన్స్ ప్రీమియం మార్కెట్ షేర్ చేజిక్కించుకోవడంలో కానీ, నెంబర్ ఆఫ్ పాలసీస్ అందించడంలో కానీ, నలభై కోట్ల మంది పట్టాదారులు కలిగి ఉండడం కానీ, అలాగే నలభై రెండు లక్షల కోట్ల ఆస్తులు విలువ కలిగి ఉండడం కానీ, ఇవన్నీ కూడా అతిపెద్ద రికార్డ్స్. ప్రజలు నమ్మినటువంటి ఈ సంస్థని ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయాలనో వాటాల ఉపసంహరణ చేయాలనో నిర్ణయించడం అనేది తప్పది. ప్ర- ప్రభుత్వ ప్రైవేటీకరణ విధా విధానాలను All India Insurance Employees Association తీవ్రంగా ఖండిస్తోంది. ఎల్ఐసిని ప్రభుత్వ రంగ సంస్థగా కొనసాగించుకునేందుకు, జాతీయకరణ లక్ష్యాలు ఎల్ఐసి నెరవేర్చుకునేందుకు ఏదైతే కావాలో పునాదిగా, ఆ పునాదిని, ఆ లక్ష్యాలని కాపాడుకునేందుకు పునరంకితమవుతామని చెప్పి జాతీయ ఇన్సూరెన్స్ రంగ పరిరక్షణ దినోత్సవంగా ఈ రోజున లైఫ్ ఇన్సూరెన్స్ నేషనలైజేషన్ డేని పాటిస్తున్నాం. భవిష్యత్తులో ఎల్ఐసిని అలాగే జాతీయ ఇన్సూరెన్స్ రంగాన్ని కాపాడుకుంటామని చెప్పి కూడా ప్రతిజ్ఞ చేస్తున్నాం. అలాగే ప్రభుత్వం ప్రజానీకానికి సామాజిక బాధ్యతగా ఇన్సూరెన్స్ అందించాల్సింది పోయి ప్రజలు దాచుకున్న సొమ్ము మీద, పాలసీదారుల యొక్క ప్రీమియం మీద జిఎస్టీని విధించడం దారుణం. జిఎస్టీని రద్దు చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే పాలసీస్ రూపంలో, ప్రీమియం రూపంలో ప్రజలు దాచుకున్న సొమ్ముకి ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇవ్వాలని చెప్పి కూడా కోరుకుంటున్నాం. జాతీయ ఇన్సూరెన్స్ రంగాన్ని పరిరక్షించుకునేందుకు ఈ సందర్భంగా పునరంకితమవుతామని చెప్పి, దీనికి ప్రజల సహకారం కావాలని చెప్పి కూడా కోరుతున్నాం.